సంధ్య, చిన్నోడికి ఉగ్గు చేద్దామంటే ఉగ్గు పౌడర్ అయిపోయింది సంధ్య.
ఆ అత్తమ్మ. ఆ, ఆ,
నేను ఇడ్లీ పాలు పెట్టేస్తున్నా, ఈ లోపల నువ్వు ఉగ్గు రెడీ చేసుకో.
మా చిన్నోడు ఉగ్గు అయితే చాలా ఇష్టంగా తింటాడు.
సరే అత్తమ్మ.
వాడికి ఎయిట్ మంత్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఉగ్గులో కొన్ని ఐటమ్స్ అయితే పెంచుతున్నాను. ఈ హెల్దీ ఉగ్గు తయారు చేయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ చేయడం చాలా సింపుల్.
ఈ
ఫస్ట్ అయితే రెండు గ్లాసుల పెసర్లు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని కడిగి గాలించుకున్న తర్వాత కరకరలాడేంత వరకు వేయించుకొని పక్కన పెట్టాలి. తర్వాత సేమ్ గ్లాస్ కొలతతో రెండు గ్లాసుల మినపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని ఇది కూడా కరకరలాడేంత వరకు వేయించుకోవాలి. మా చిన్నోడు కోసం నేనైతే ఇవాళ నెలకి సరిపడా ఉగ్గు పౌడర్ తయారు చేసుకుంటున్నాను.
లి
ఆ తర్వాత రెండు గ్లాసుల కందిపప్పు తీసుకొని ఒక నాలుగైదు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి.
ఆ పప్పులన్నీ
పప్పులన్నీ కూడా స్టవ్ ని సిమ్ లో పెట్టి వేయించితేనే మంచిగా వేగుతాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా తర్వాత సేమ్ గ్లాస్ కొలతతో మూడు గ్లాసుల బియ్యంని తీసుకొని నేను ఇక్కడ వేయించుకుంటున్నా.
ఉంది. నా
బియ్యం ఫాస్ట్ గా వేగుతాయి కాబట్టి మాడనివ్వకుండా చూసుకోండి. మరి పప్పులన్నీ వేయించడం అయిపోయిన తర్వాత గ్లాస్ లో పావు వంతు కడిగి గాలించిన ఉలువలు కరకరలాడేంత వరకు వేయించాలి.
పప్పు కడి
ఆ తర్వాత పావు వంతు పల్లీలు, పావు వంతు కడిగి గాలించిన నువ్వులు, చివరగా పావు వంతు శనగలు ఇండివిజువల్ గా వేయించుకొని కలిపేయాలి.
ఆ చివరగా ఇవలు డ్రై కా
ఫ్రూట్స్ క్వాంటిటీ పెంచాను. కాజు, బాదం, పిస్తా, walnuts each fifteen add. Final గా త్రీ డేస్ ముందు కడిగి గాలించి ఆరబెట్టి రాగులు, సజ్జలు, జొన్నలు కలిపి హాఫ్ గ్లాస్ యాడ్ చేశా.
చేశాను. నా మా వాడికి ఉగ్గు టైం అవుతుంది కదా, అస్సలు ఆగట్లే.
ఉగ్గు అయితే ఒక డేలో త్రీ టైమ్స్ పెడతాను వాడికి.
గి
రావు పాలు తాగించడం ఇంకా ఫ్రూట్స్ ని ప్యూరీ చేసి తినిపించడం కూడా స్టార్ట్ చేశాను ఈ మధ్యన.
ఒక్కో
పప్పు ఒక్కో రకం ఉంటాయి కాబట్టి అన్ని పప్పులు కలిపి ఒకేసారి వేయించితే సరిగా వేగవు, సరిగా డైజెస్ట్ అవ్వకపోతే కడుపు నొప్పి లేస్తుందని నేనైతే అసలు అలా చేయను.
సరి పప్పును
పప్పులన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని ఉగ్గు చేసిన తర్వాత చివరిగా వాము యాడ్ చేస్తున్నాను.
చాలా
అలా హెల్దీ ఇంకా టేస్ట్ బాగుంటది కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. మళ్ళీ నెక్స్ట్ మంత్ లో ఉగ్గులో కొన్ని ఐటమ్స్ అయితే నేను యాడ్ చేస్తాను, క్వాంటిటీ పెంచుతాను.
మరు అలాను.
అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరి. Thank you.